భద్రకాళి జ్యోతిష్యం, సికింద్రాబాద్, కూకట్పల్లి, హైదరాబాద్. ఇరవై ఒక్క సంవత్సరాల అనుభవం గల ప్రముఖ జ్యోతిష్యులు రాఘవ గారిచే పరిష్కారం చూపబడును. Phone number nine six five two nine six triple eight one.
Jayashankar Bhupalpalli జిల్లా కేంద్రంలో ఘనంగా తెలంగాణ సాయుధ పోరాట వారోత్సవాలు జరిగాయి. జిల్లా కేంద్రంలో సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వారోత్సవాల్లో భాగంగా అమరవీరుల స్తూపం వద్ద సిపిఐ జిల్లా కార్యదర్శి కొరిమి రాజ్ కుమార్ ఎర్రజెండా ఎగురవేసి పుష్పాంజలి ఘటించి వారోత్సవాలు ఘనంగా నిర్వహించారు. అంతకంటే ముందు స్థానిక ఏఐటిఎస్ కొమరయ్య భవన్ నుండి అంబేద్కర్ సెంటర్ మీదుగా బస్టాండ్ అమరవీరుల స్తూపం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన రాజ్ కుమార్ మాట్లాడుతూ హిందూ ముస్లింల పేరు మీద ప్రజానికాన్ని చీల్చొద్దని అన్నారు. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో పాల్గొన్న ముగ్దుం మొయినుద్దీన్ బందగి వంటి ముస్లింలున్నారు. అలాగే రజాకార్ల అండతో ప్రజలను చిత్రహింసలు పెట్టిన హిందువులున్నారు. అందుకే రాజకీయాల కోసం మత విభజన చేసి తెలంగాణ ఔన్నత్యాన్ని దెబ్బతీయొద్దని అన్నారు. ఈ కార్యక్రమంలో మోటా పలుకుల రమేష్, పైండ్ల శాంతికుమార్, అన్నారపు రాజేందర్, B Srinivas, Nookala Chandramouli, communist party కార్యకర్తలు పాల్గొన్నారు.
తెలంగాణ వ్యాప్తంగా తెలంగాణ రైత తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వారోత్సవాలు సెప్టెంబర్ పదకొండు నుంచి పదిహేడు వరకు జరుగుతున్న ఈ సందర్భంలో ప్రతి సంవత్సరం సింగ కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ మనం బస్టాండ్ ఆవరణలో ఈ అమరవీరుల స్తూపం వద్ద కార్యక్రమం చేస్తాం. ఆ సందర్భంలో ఈరోజు ఇక్కడ మేము ఈ యొక్క కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు చాలామంది ఈ యొక్క తెలంగాణలో ముఖ్యంగా పెద్దలకు బియ్యం ఇచ్చే సాంప్రదాయం ఉన్నది. పెద్దలకు బియ్యం ఇచ్చే అంటే వాళ్ళ పూర్వీకులను తలుచుకొని తెలుసుకునే యొక్క సాంప్రదాయం ఉంది. ఇది కూడా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం కూడా పూర్వీకులను తెలుసుకునే విధానమే. అందుకనే ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టిన ముఖ్యంగా ఇలా ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. హిందూ ముస్లింల పేరు మీద ముఖ్యంగా దీన్ని ఈ ప్రజానీకాన్ని చీల్చొద్దు, వాళ్ళకున్న సమస్యలను గుర్తించండి అని చెప్తాను. అంటే ఇప్పుడు ఈ మధ్య ఒక స్టైల్ వచ్చేసింది. ఏంటంటే రజాకార్ అనే సినిమా బీజేపీ తీస్తే ఇంకో ఆయన ఇంకో ఆయన అంటే ఈ సినిమాలంతా ఒక డివిజన్ ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ తెలంగాణ వా రైతాంగ సాయుధ పోరాట వారోత్సవాలు జరిగిన ముఖ్య అంశం ఏంటంటే ఇక్కడ ముస్లింలు హిందూ కాదు, ఆ యొక్క ముస్లిం ఎవరైతే దేశముక్కులు లాంటి వాళ్ళు అందులో హిందువులు కూడా ఈ యొక్క ప్రజలను ఇబ్బంది పెట్టిన వాళ్ళు. అట్లంటే ఈ మన ముస్లింలు కూడా ఈరోజు ఈ యొక్క తెలంగాణ సాయుధ పోరాట వారోత్సవంలో మగ్దున్ బోయినుద్దీన్ బందగి లాంటి వాళ్ళు పాల్గొన్న వాళ్ళే. కాబట్టి ఇలా డివిజన్ తేవడానికి కాదు. అదేవిధంగా ప్రతిసారి గతంలో కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ రూలింగ్లు ఉన్నప్పుడు వాళ్ళు ఏమన్నారు, ఇది గవర్నమెంట్ అధికారికంగా జరపాలి ఈ విలీన దినోత్సవాన్ని అంటారు. కానీ మేమేమంటున్నామంటే ఆనాడు మీరే చెప్పారు బీజేపీ బీఆర్ఎస్ను, మరి ఈరోజు మీరే అధికారంలో ఉన్నారు, మనం జరపవచ్చు కదా, మళ్ళీ ఇది మర్చిపోయి వాళ్ళు కూడా సపోర్ట్ చేసే పరిస్థితి లేదు. కానీ ఇక్కడ బీఆర్ఎస్ బీఏజీ బీజేపీ ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం మొత్తంలో ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నది. కానీ నిజంగా చెప్పాలంటే బీజేపీకి ఈ మూడు రంగుల జెండాను ఎప్పుడు గుర్తించింది?
ఎప్పుడు గుర్తించి రెండు వేల ఒకటిలో వాళ్ళ నాగపూర్ ఆర్ఎస్ఎస్ పార్టీ కార్యాలయం కేంద్ర కార్యాలయంలో రెండు వేల ఒకటిలోనూ ఆనాటి నుంచే మూడు రంగుల జెండా ఎగరేసింది తప్ప వాళ్ళు ఈ మూడు రంగుల జెండాను ఎప్పుడూ అమలు చేయలేదు, ఎప్పుడు వాళ్ళు గుర్తించలేదు. కానీ ఇప్పుడు ఏం చెప్తా ఉన్నారు, ఇదే మాది మా పేటెంట్ హక్కు, ఈ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో మేము కూడా భాగస్వాములు అని చెప్తా ఉన్నారు. ఇది శుద్ధ అబద్ధం. అందుకనే మనం కూడా ఆలోచించాలి, పాలకులు అర్థం చేసుకోవాలి. ఇప్పటికైనా ఈ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట ఈ వారోత్సవాల సందర్భంగా పేద ప్రజలను గుర్తించండి, విద్యార్థులను గుర్తించండి, రైతులకు యూరియా సప్లై చేయండి, ఇల్లు లేని వాళ్ళకు ఇల్లు ఇవ్వండి. ముఖ్యంగా కమ్యూనిస్టు పార్టీలు ఎక్కడైతే భూ పోరాటాలు చేస్తూ ఉన్నాయో ఆ భూ పోరాటాలు నివసిస్తున్న వారికి ఇందిరమ్మ ఇళ్ళని ఇవ్వండి. అదేవిధంగా వాళ్లకు ఆరు గ్యారెంటీలు అమలు చేయండి. అదేవిధంగా విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వండి, ఉచిత విద్య ఇవ్వండి. అదేవిధంగా ఈ పేద ప్రజలకు ఉచిత వైద్యం ఇవ్వండి. ఇవి చేస్తే తప్ప మిగతా నువ్వు ఏమి చేసినా ఏదో అరిచేతుల తేనేసి మొత్తం మోచేదాకా నాకబెట్టినట్టు తప్ప ఎవరికి ఉపయోగకరమైనది లేదు. కాబట్టి ఈ తెలంగాణ సాయుధ పోరాట వారోత్సవాల సందర్భంగా కమ్యూనిస్టు శ్రేణులంతా ఒక ప్రతినబూనాలి. రాబోయే రోజుల్లో కమ్యూనిస్టుల ఐక్యం చాలా అవసరం. ఎందుకంటే భారతదేశంలో ఇప్పటికే చీలికలు పేలికలైపోయి ఎవరు ఉద్యమాలు వాళ్ళు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా మావోయిస్టులకు సంబంధించి ఈ భారతదేశంలో బీజేపీ ప్రభుత్వం రెండు వేల ఇరవై ఆరు మార్చి మార్చి వరకు ఫ్రీ మావోయిస్టులను లేకుండా కం నక్సలైట్ లేకుండా మేము చంపేస్తామని చెప్తా ఉన్నారు అఫీషియల్గా. అంటే ఒకవైపు శత్రు దేశాలు ముఖ్యంగా బంగ్లాదేశ్, పాకిస్తాన్తో చర్చలు జరుపుతా ఉన్నాం. ఇప్పుడు వాళ్ళ యొక్క సామాజిక అవసరాలను గుర్తించకుండా వాళ్ళని పొట్టను పెట్టుకునే కార్యక్రమానికి స్వస్తి పలకాలి. వాళ్ళ సామాజిక అవసరాలు ఏంటో గుర్తుపెట్టుకొని అది గుర్తుపెట్టుకోవాలి తప్ప ఇలా కాదు. అందుకనే మావోయిస్టులకు కూడా మేము విజ్ఞప్తి చేస్తాం, మీరు కూడా పార్లమెంటరీ విధానాన్ని నమ్మాలి. ఇప్పుడు పరిస్థితులు బాగలేవు, ప్రభుత్వాలు గట్టిగా ఉన్నాయి. కాబట్టి ఇలాంటి అనమ అనవసరంగా అమాయకులకు మీరు అమాయకులు బలి కావద్దని చెప్తూ ఏదైనా మరొకసారి తెలంగాణ సాయుధ పోరాట వారోత్సవాలు పాల్గొన్న ఈ యొక్క కమ్యూనిస్టు శ్రేణులకు పేరు పేరున విప్లవ అభినందన తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. Thank you very much.